అందరికి నమస్కారం అన్న. ఇది జగదేవ్పూర్ ఆవుల మార్కెట్. ఇది ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని రకాల ఆవులు దొరుకుతాయి. ఈనవి సుల్తాన్ ఉన్నవి, H F, H F cross, jersey, jersey cross. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. ఒక రైతు ఆవులు తీసుకొచ్చిండు. ఆ రైతుని అడిగి తెలుసుకుందాం రేట్లు ఏ విధంగా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఎలాంటి ఆవులు వచ్చినాయి, బేరాలు ఎలా జరుగుతున్నాయి తెలుస్తుంది. Please subscribe my channel.
అన్న మీయేనా ఆవులు? అన్న మీయేనా ఆవులు? ఎన్ని తెచ్చారు? ఎన్ని తెచ్చినావు అన్న? ఎంత చెప్తారు ఇది? లక్ష ఇరవై. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు పదిహేను. ఓకే, ఎన్నో అయితే ఉంటుందన్నా? ఈనిందా? ఈనిందా? ఓకే, ఇది ఎంత చెప్తారన్న? డెబ్బై. ఎన్నో అయితే ఉంటుంది? ఎన్నో అయితే ఉంటుంది? పాలు ఎక్స్పెక్టేషన్ ఇరవై పది పది. ఈనిందా? ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? పదిహేను రోజులు. ఆవు ఎంత చెప్తారు రేటు? డెబ్బై ఐదు. ఎన్నో ఈత ఉంటుంది? ఎన్నో ఈత? మూడో ఈత. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? మీ నెంబర్ చెప్పండి అన్న. Eight six double eight two five double zero nine one. పేరు మల్లేష్. ఏ ఊరన్నా? మీరు చెప్పే ఫిక్స్ రేట్ అదిగా, మాట్లాడుకోవచ్చుగా. మీరు తగ్గుతుంది కదా రేటు. Okay sir.
ఈ వారం మంచి టాప్ క్వాలిటీ ఆవులు ఎక్కువ వచ్చినాయి. భారీగా బాగా ఉన్నాయి ఈ రెండు ఆవులు. చూసుకోవచ్చు, బేరాలు అడుగుతున్నారు. Top quality jersey H F, top quality jersey H F. ఇది ఈ రోజుకి వచ్చేసి ఇరవై ఏడు లీటర్లు, ఇరవై ఆరు లీటర్లు చెప్తుండు జెర్సీ. ఈ హెచ్ఎఫ్ ఆవు వచ్చేసి సెకండ్ ఈత ఆవట. లక్ష నలభై ఐదు వేలు చెప్పిండు రేటు హెచ్ఎఫ్ ఆవుకు. ఆరు పళ్ళ మీద ఉన్నది ఆవు ఇది. లక్ష లోపు బేరం అడిగితే ఇవ్వడం లేదు. లక్ష లోపు ఏమన్నా చెప్పమని అడిగారు రైతు. తొలిసూరి ఫస్ట్ ఈత జెర్సీ ఆవు ఇది. ఈయన ఆవు. దీనికి ఎనభై ఆరు వేలు చెప్పిండు రైతు. వచ్చేసి అరవై లోపు అడుగుతున్నాడు, కానీ ఇవ్వట్లేదు. చూసుకోవచ్చు, బాగుంది తరిపి ఆవు ఇక్కడ ఇది. ఈ వారం భారీగా వచ్చిన ఆవులు. రేట్లు కూడా బ్రీడ్ని బట్టి చెప్తున్నారు.
దాన రేట్లు బాగా పెరిగినాయి, పాల రేట్లు ఏమో తగ్గుతున్నాయి. పాలు తీసుకోవడానికి కూడా ప్రతి సెంటర్ కూడా ఇబ్బంది పడుతుంది. కానీ ఆవుల రేట్లు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ఆవులు కొనేటోళ్ళు కూడా పెరుగుతూనే ఉన్నారు. ఇక్కడ ఈ ఆవుకు బేరం అడుగుతున్నారు. లక్ష ముప్పై వేలు చెప్పిండు.
కాక ఇట్లా పోయి నాగరికి వచ్చిన పోదాం పాట రానే.
ఆరు పళ్ళ మీద ఉన్నది. సెకండ్ ఈత ఆవు ఇది జెర్సీ. దీని రేటు దీని రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పిండు. లక్ష ముప్పైకి ఫైనల్ ఇస్తా అంటుండు. పూటకు పది పదకొండు లీటర్ చెప్తుండు. ఆరు పళ్ళ మీద ఉన్నది ఆవు ఇది. డెబ్బై రెండు వేలకు ఫైనల్ అయిపోయింది ఇది నిన్న జెర్సీ.
అందుకే నీకు కొట్టించిన కదా.
ఒరిగి నువ్వు ఎంత ఎంత ఈడ కట్టి ఒరిగడ్డి తొక్క.
ఈ ఆవు రేట్ వచ్చేసి ఎనభై ఆరు చెప్పిండు.
ఎనభై ఆరు.
వాళ్ళు అరవై వరకు అడిగిండ్రు రైతు.
పొగ్గలు పొగ్గలు ఉంది కానీ ఒక హాఫ్ అన్ అవర్.